శ్రీ సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై ఆరు సంవత్సరం అక్టోబర్ నెల సనాతన సారథిలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి సూక్తి ముక్తాల నుంచి కొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. ఒక యజమాని చక్కటి తోట వేశాడు. అందులోకి ఒక ఆవు దూడ చొరపడితే కోపం కొద్దీ దాన్ని కొట్టాడు. ఆ దెబ్బలకు దూడ చచ్చిపోయింది. అబ్బే, నేను కొట్టిన దెబ్బల వల్ల చావలేదు, దానికి కాలం తీరిపోయింది, ఈశ్వరాజ్ఞ ప్రకారం అది చచ్చిపోయిందని వాదించాడు. ఇది విన్న ఒక ముసలాయన ఇంకో రోజున ఆ తోటలోకి వెళ్ళి, అబ్బా ఎంత చక్కని తోట, దీన్ని ఏ మహానుభావుడు వేశాడో, ఎంత గొప్పగా ఉందో అని పొగట్టం మొదలుపెట్టాడు. పక్కన ఉండి పొగడత విన్నటువంటి యజమాని గబాబా ముందుకు వచ్చి, అయ్యా ఈ తోట నాదేనండి, నేనే వేశానండి అన్నాడు. ఆవు దూడ చావటానికి కారకుడు దేవుడు, ఆ తోట ఇంత చక్కగా ఉండటానికి కారకుడు నువ్వునా? అయితే రెంటికి దేవుడై దేవుడైనా కారకుడు కావాలి, లేకపోతే నువ్వైనా కావాలని ముసలాయన అనేసరికి యజమాని తెల్లమొహం వేశాడు. మనకు గిట్టని వాటికి కర్తృత్వం దేవుడి మీద, మనకు ఘనత వచ్చే పనుల కర్తృత్వం మన మీద వేసుకోవటం చాలా అవివేకము. సాయిరామ్. సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.